Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డైలీ గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ అని ఖచ్చితమైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలలోని హైదరాబాద్ మరియు విజయవాడ, విశాఖపట్నంలోని 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 91,060 రూపాయలుగా సేల్ అవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 9,106 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇంకా 24 క్యారెట్ల బంగారం ధర చూసుకుంటే కనుక 99,340 వద్ద కొనసాగుతుంది. అదేవిధంగా 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 9,934 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా వెండి ధర చూసుకుంటే కనుక గడిచిన 4 రోజుల్లో 3,400 మేరకు పెరిగింది. ఇక ఈ రోజు కిలో వెండి ధర చూసుకుంటే కనుక 1,21,100 రూపాయలుగా కొనసాగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ని ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching.